ఇది టికెట్ కౌంటర్ అన్నమాట. జనాలు సండే అవడం వల్ల క్రౌడ్ బాగా ఎక్కువ వచ్చారు ఇవాళ చూసుకున్నట్లయితే. మొత్తానికి అయితే టికెట్లు అయితే సంపాదించాము చాలా తొందరగానే. ఒక్కొక్క టికెట్ 25 రూపీస్ అనమాట పర్ పర్సన్. రాదు, అది రాదని మనం
ఏమో మెమరీస్ ఉంటాయి.
వచ్చిపోయినందుకు కదా ఒక మెమరీ.
మెమరీ.
డబ్బులు కదరా జీవితం, మనుషులు ముఖ్యం.
అవునా? ఇదే మాట విన్నా.
కొడుదురా. ఆడును.
ఉన్నాయి ఉన్నాయి.
వాళ్ళ దగ్గర ఉన్నాయి. నువ్వు పడాకు, నువ్వు పడాకు, నువ్వు పడనంటివే. తిరిగి నిన్నే తిరుగు. మొత్తానికైతే టికెట్ల చెకింగ్ అయితే అయిపోయింది. అదే ఇక్కడ దేకడానికి వచ్చిన అమ్మాయిని దేకడానికి వచ్చినట్టుంది మన రెండునా. ఎప్పుడో ఒకసారి ఆదివారం ఒకసారి మనం సంతోషంగా ఫీల్ అయ్యేది.
గొల్లకొండ కాస్త గోల్కొండగా ఎలా మారిందంటే 1143వ సంవత్సరంలో కొంతమంది గొల్లలు తన గొర్రెలు కాసుకుంటూ ఒక కొండకు చేరుకున్నారు. అక్కడ వారికి ఒక విగ్రహం కనపడింది. అప్పట్లో పరిపాలిస్తున్న కాకతీయ రాజులకు ఆయన ఈ విషయాన్ని చేరవేశాడు. ఇక్కడ నాకు పలానా చోట ఒక విగ్రహం దొరికిందని. విషయం తెలుసుకుంటూ కాకతీయ రాజులు ఆ విగ్రహానికి ఒక గుడి నిర్మించారు. ఈ కొండ మీద దొరికిన విగ్రహాన్ని కనిపెట్టింది గొల్లవారు కాబట్టి ఈ కొండకు గొల్లకొండ అనే పేరు వచ్చింది.
తిను నా ఫ్రెండ్ అండి, బీటెక్ ఫ్రెండ్. 3 సంవత్సరాలు కలిసి చదువుకున్నాను నంద్యాలలో. లాస్ట్ టైం మేము 2021లో కలుసుకున్నాము కాలేజ్ అయిపోయిన వెంటనే. తర్వాత ఇప్పటికే కలిసే అవకాశం వచ్చింది. నేనైతే చాలా ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాను. మరీ ఫోన్ చేసి మరీ పిలిపించుకున్నాను. ఎక్కడున్నావు అంటే పలానా చోట ఉన్నాను అంటే సరే వచ్చేసి నేను ఇట్లా హైదరాబాద్కి వచ్చాను, ఒకసారి మీట్ అవుదాం బాలు అంటే వచ్చేసాడు అనమాట, మాట కాదనకుండా. చాలా thanks Balu వచ్చినందుకు. Thanks కాదు, welcome. నాకు కూడా నిన్ను చూడడానికి ఇది వచ్చిందని సంథింగ్ ఏదో డబ్బా చెప్పాలా బా, అది కూడా నేనే చెప్పాలా.
1364వ సంవత్సరంలో బహమనీ సుల్తాన్ ఈ కోటను కాకతీయుల నుంచి స్వాధీనం చేసుకున్నారు. బహమనీ పతనం తర్వాత ఈ కోటని కుతుబ్ షాహీ వంశస్థులు ఆధీనం చేసుకున్నారు.
మనమైతే ప్రజెంట్ ఇప్పుడు ఇటు నుంచి వెళ్ళి ఆ టాప్లో ఉంది కదా ఆ మినార్, ఆ మినార్ దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు ప్రజెంట్ అయితే. సాహసమేనే చెప్దాము, ఎందుకంటే కనపడుతున్నాయి మీకు అవే, అక్కడ మీకు మెట్లు కనపడుతూనే ఉంటాయి, అటు నుంచి వెళ్ళాలి. ఎండ మాత్రం దంచి కొడుతుంది. యువకులమే ఎక్కేస్తాం లేదండి ఈజీగానే, ముసలోళ్ళం అయితే కొంచెం కష్టపడాలి.
అటు సైడ్ ఏమన్నా ఉన్నాయా చూడు.
ఇప్పుడు ఎంత పెద్ద పెద్ద కోటలు కట్టారు. నేను లాస్ట్ టైం వచ్చాను కానీ ఫ్రెండ్స్ తోటి రాలేదు, ఒక్కనే వచ్చా ఏదో పీకుదామని.
ఇప్పుడు కూడా ఏం బిగుతున్నావు? పాతవి ఉన్నాయని చెప్పొచ్చు కదా.
మొత్తానికైతే శిథిలావస్థకు వచ్చాయి ఈ ప్లేస్లన్నీ. అంటే చాలా ఏళ్ళు అయిందిగా. అప్పుడప్పుడు మనకు మధ్యలో ఇక్కడ ఇదో ఇలాంటి వాళ్ళు కూడా కనపడుతున్నారు. కర్ర బొగ్గునట్టున్నారు, ఆమె తెల్ల పాలరాయి ఉంటుంది. కాకపోతే దారుణాలన్నీ అట్టటోళ్ళకి జరిగితే మనకు డీసెంట్గా నాన్న కన్నా బుజ్జి అంటే వినపడదు అనమాట. మెల్లగా గిల్లగా ఏముండదు అన్వర్, అంతా ఏమన్నా ప్రాంగ మాట్లాడుకోవాలి అంతే. అంటే మన ఒక్కరినే పేరు ఎత్తి అనలేదు కదా, మన ఇష్టం మనం మాట్లాడు, మన నోరు మన ఫోను ఏదైనా మాట్లాడుకుంటాం. పర్మిషన్ తీసుకుంటే ఆన్లైన్ అయింది. ఆ పైకి ఇంకా మన గమ్యం అయితే రాలేదు, ఇంకా వెయిట్ చేయాలి.
చేయకుండా చెప్తుండు.
కుతుబ్ షాహీ వంశస్థులు అప్పట్లో పెద్ద పెద్ద గ్రానైట్ గోడలు, భవనాలు మరి ఎన్నో మసీదులు నిర్మించారని మనకు హిస్టరీలు చెబుతున్నాయి. ఈ కోట
ఆహా, రాళ్ళకు పెట్టలేదు అప్పట్లో, పెట్టి అంటే అప్పుడు వాడినవి అట గుర్తుగా పెట్టినారనమాట. ఇప్పుడైతే మనకు రియల్ సినిమా స్టార్ట్ అయింది. స్టెప్స్ రాగానే వచ్చేసాయి. ఇప్పుడు ఉంటుంది తిరునాళ్ళ, అసలైన తిరునాళ్ళ. ఏం బాగా ఎక్కేస్తావా? ఇష్టంతోనా కష్టంతోనా?
పైన ఉన్నటువంటి రాణి మహల్ నుంచి కుడివైపు ఏమో ధనికవంతమైన ప్రదేశం అన్నమాట, నానక్రమ్ గూడ, గచ్చిబౌలి లాంటివి. ఎడమవైపునేమో కొంచెం పూరెస్ట్ అనుకోండి, సంథింగ్ లంగర్ హౌస్, మెహదీపట్నం, ఇక్కడ పెద్ద బస్తీ అలాంటివి చోట్లు కనపడతాయి మనకు. ఈ కోట ముఖ్యంగా వజ్రాలకు ప్రసిద్ధి అని ఆ హిస్టరీలు చెబుతున్నాయి. అందులో ఒకటైనటువంటి కోహినూరు వజ్రము మరియు హోప్ డైమండ్ ఈ కోటకు సమీపంలో ఉన్నటువంటి కొల్లూరు మైన్స్ నుంచి వెలికి తీశామని చెప్తున్నారు. అలాగే 1687లో ఔరంగజేబు దండయాత్ర చేసి 8 నెలల పాటు పోరాటం చేయగా ఆయనకు విజయం దక్కింది. ఆ 8 నెలల సమయం ఎందుకు పట్టిందంటే ఇక్కడ ఉన్నటువంటి బలమైనటువంటి గోడలు, ప్రహారీ గోడ ఆయన దండయాత్రను అడ్డుకొని శత్రుశేషాన్ని లోపలికి రాకుండా ఆ గోడలు అప్పట్లో అడ్డుపడ్డాయి. అందుకనే ఆయనకు ఆ కోటను స్వాధీనం చేసుకోవడానికి 8 నెలల సమయం పట్టింది.
ఈ కోటలో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన ఎంట్రీ తర్వాత ఎగ్జిట్ అయ్యేటప్పుడు ముఖద్వారం వద్ద మనకు ఒక ఐరన్తో కూడుకున్నటువంటి ఒక గుండులా కనపడుతుంది. దాన్ని లిఫ్ట్ చేయాలని ఎంతోమంది శాయశక్తులా ప్రయత్నిస్తారు, కానీ అది చెక్కు కూడా చేయరు. దాన్ని లిఫ్ట్ చేయాలంటే కొంచెం టెక్నిక్ కూడా ఉండాలి. కండలతో పని లేదు, బుద్ధి బలం ఉంటే చాలు.
ఏంట్రా తెగ ఆయాస పడిపోతున్నారు? ఇది ఎత్తడానికి ఇద్దరు మనుషులు కావాలా? తప్పకుండా సన్నాసులారండి.
అబ్బు.
ఏంటా ఎక్స్ట్రా?
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు. Bye bye.